ఈరోజు దేవుని మాట పేతురు రాసిన రెండవ పత్రిక పంతొమ్మిది ఇరవై వచనాలు. తామే భ్రష్టత్వమునకు దాసులై ఉండి అట్టి వారికి స్వాతంత్ర్యం ఇత్తుమని చెప్పుదురు. ఒకడు దేని వలన జయింపబడునో దానికి దాసుడగును కదా. వారు ఇరవై వచనం, వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానం చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకొనిన తరువాత మరలా వాటిలో చిక్కబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవర స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. ఇరవై రెండవ వచనం, ఇరవై ఒకటో వచనం, వారి నీతి మార్గమును అనుభవపూర్వకంగా తెలుసుకుని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వక పూర్వకంగా తెలియక ఉండుటయే వారికి మేలు. ఈ యొక్క మూడు వచనాల్లో చాలా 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 అర్థం ఉంది. ఈ యొక్క పేతురు వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో తామే భ్రష్టత్వమునకు దాసులై ఉండి అట్టి వారికి స్వాతంత్ర్యం ఇత్తుమని చెప్పుదురంట. భ్రష్టత్వము అంటే ఏంటి? చెడ్డతనము, చెడ్డ పనులు అంటే చెడ్డ క్రియలు, చెడ్డ ఆలోచనలు. వీటిలో భ్రష్టత్వము దాసులై ఉండి అట్టి వారికి స్వాతంత్ర్యం ఇత్తుమని చెప్పుదురంట. ఒకరు ఒకడు దేని వల్ల జయింపబడునో దానికి దాసుడగును కదా. దేనివల్ల జయింపబడును? ఇప్పుడు మనసు అంటుంది సిగరెట్ తాగు తాగు అంటుంది. దాన్ని ఓడించాడా? జయ జయాన్ని ఇస్తున్నాడా? జయాన్ని ఇస్తున్నాడు. తాగు తాగు అంటే సిగరెట్ పట్టుకొని తాగుతున్నాడు. తాగొద్దు తాగొద్దు అన్నా తాగకుండా దాన్ని పట్టుకొని తాగుతున్నాడు. దీన్ని ఏమంటారు? తన హృదయము హృదయాన్ని జయించాడు. వద్దన్న మాటని తీసివేసి దాన్నే నెరవేర్చుకున్నాడు. మరి దానికి దాసుడగును కదా. ఒకసారి తాగితే, రెండుసార్లు తాగితే, ఈరోజు రెండే, రేపు మూడు, రేపు నాలుగు అలా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ అందులో ఆ యొక్క భ్రష్టత్వంకు లో నుంచి వెలుపలికి రావడం ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్ళిపోవడమే జరుగుతుంది. దానికి దాసుడగును కదా. వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానం చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకొనిన తరువాత మరలా వాటిలో చిక్కబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, పాపాన్ని అరికట్టుకొని దేవుని శక్తిని పొంది దేవునిలో ఉంటున్న వారు లో ఈ లోక మాలిన్యమును తప్పించుకొని ఉంటున్న పరిస్థితిలో తరువాత పూర్తిగా దేవునిలో ఉంటూ భయభక్తులు కలిగి ప్రార్థన చేసుకుంటూ దేవుని కృపను పొంది దేవుని ఆశీర్వాదాలు పొంది ఈ యొక్క జయించే జీవితం అంటే ఏంటి? దేవునిలో ఆత్మీయంగా శారీరకంగా ఈ లోకమాలిన్య మాలిన్యములను అంటకుండా పూర్తిగా దేవుని కృపలో దేవుని ఆజ్ఞలు నడుచుకుంటూ వెళ్ళిపోయేవారు మరల తరువాత మరల ఏదో ఒక కారణం చేత అందులో చిక్కబడి వాటి చేత జయింపబడిన ఎడల, మరల చిక్కబడి మరల జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి ఎలా ఉంటుందంట? మొదటి స్థితి కంటే మరీ చెడ్డదిగా ఉంటుందంట. చాలామందిని మీరు చూసి ఉండొచ్చు, దేవుళ్ళో ఉండి దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ ఆయన కట్టడలను అనుసరిస్తూ ఆయన యొక్క ప్రేమను ఆయన యొక్క శక్తిని పొంది మరలా ఈ యొక్క లోక మాలిన్యంలో మాలిన్యములను అంటుకొ కొనుట చేత వారి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంట? మొదటి స్థితి కడవరి స్థితి కన్నా మొదటి స్థితి మరీ చెడ్డదిగా ఉంటుందంట. ఈ యొక్క ఇరవై ఒకటో వచనంలో వారి నీతి మార్గమును అనుభవపూర్వకంగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకంగా తెలియక ఉండుటయే వారికి మేలు అని దేవుడు చెప్తున్నాడు. ఏం మేలు? నీతి మార్గమును అనుభవ అనుభవ అనుభవపూర్వకంగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ అంటే ఏంటి? ఆజ్ఞ ఇది చేయొద్దు, అదొక ఆజ్ఞ, ఇది వద్దు, అది చెడ్డది, ఆగిపో, ఇవన్నీ ఆజ్ఞలు. ఆ పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవట కంటే ఆ మార్గము అనుభవపూర్వకంగా తెలుసుకోకుండా ఉండుటయే మేలు అని దేవుడు చెప్తున్నాడు. తెలుసుకొని కూడా దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రేమను, ఆయన మన కొరకు వచ్చిన ఆ ప్రేమమూర్తి యొక్క ఆ గొప్పతనాన్ని తెలుసుకొని, ఆయన శక్తిని తెలుసుకొని, ఆయన బా ఆయన యొక్క ప్రేమను తెలుసుకొని దేవునిలో ఉంటూ జారిపోయిన పరిస్థితులు ఎలా ఉంటాయంట? కడవరి స్థితి కంటే మొదటి స్థితి మరీ చెడ్డదిగా ఉంటుందంట. అంత మాత్రమే కాకుండా అనుభవ అనుభవపూర్వకంగా తెలుసుకున్న పరిస్థితులను వదిలివేసేటప్పుడు దేవుడు ఏమంటున్నాడు? అసలు తెలుసుకోకుండా ఉంటే మేలు అంటున్నాడు. తెలుసుకొని మరలా ఇటొక అడుగు అటొక అడుగు వేస్తే ఏమవుతుంది? ఏ అడుగులోనూ శక్తి ఉండదు, ఏ అడుగులోనూ దేవుని కృప దొరకదు. ఇటొక స్టెప్ ఇటొక స్టెప్ వేయకూడదు. ఎప్పుడు స్థిరంగా నిలబడి ఉంటే ఆ మనం శక్తి పొందిన వారమే ఉంటాము. అటో అటో ఒక అడుగు ఇటో ఒక అడుగు వేస్తూ ఉంటే పడిపోతాము, జారిపోతాము.
చాలా చాలా నష్టం కలుగుతుంది. అలా కాకుండా ఒకవైపే స్థిరంగా ఉంటే ఏమవుతుంది? దానికి శక్తి ఉంటుంది, దేవుని కృపను పొందుతాము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈరోజు మనం ఈ సమయంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం కూడా ఎన్నోసార్లు ఈ లోక మాలిన్యములను తప్పించుకొని దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క కృపను, దేవుని యొక్క ప్రేమను, ఆయన యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకొని ఆయనలో నడుచుకుంటూ ఉన్న మనము మరలా పాపంలో చిక్కబడి దేవుని యొక్క కృపను పొందలేకపోతున్నాము ఏమో. దేవుడు అంటున్నాడు, కడవరి స్థితి కంటే మొదటి స్థితి చెడ్డదగును అంటున్నాడు. కాబట్టి మన యొక్క స్థితి ఎప్పుడు ఒకేలా ఉండ ఉండేలాగా మనం చూసుకోవాలి. మన యొక్క ఆత్మీయ స్థితి ఎప్పుడు స్థిరంగా ఉండేలా చూసుకోవాలి. ఏ ప్రక్కకు తొలగిపోకూడదు. తెలియని వారు తెలుసుకొని ఒక అడుగేస్తారు, ఒక అడుగు అటేస్తారు. ఈ పరిస్థితి మంచిది కాదు. మనకు తెలుసు కాబట్టి మనం స్థిరులై దేవుని దేవుని యొక్క కృపను పొందుతూ ముందుకు సాగిపోదాం. దేవుని వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. వాక్యం వింటున్న మా అందరినీ ఈ యొక్క భ్రష్టత్వం నుండి తప్పించి తండ్రి, లోక మాలిన్యములను అంటకుండా ప్రభా నీ కృపలో నీ దయలో మమ్మల్ని తండ్రి నాయన పెంచి పోషిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మరలా ఎప్పుడు ప్రభా నాయన ఈ లోక మాలిన్యంలోకి ప్రభా నాయన జారిపోకుండా, ప్రభా నాయన పడిపోకుండా నీ కాపుదల్లో మమ్మల్ని ఉంచండి ప్రభా. తండ్రి, వాక్యం వింటున్న పేరు పేరున ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపండి అయ్యా. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభువు ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.